Friends, welcome back to my channel. Today నా స్టైల్లో వెజ్ బిర్యానీ ఎక్కువ ఘాటు లేకుండా పిల్లలు తినేలా కమ్మగా చేశాను. ఎలా చేశాను చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని దాంట్లో ఆనియన్ అలాగే మిర్చి కూడా యాడ్ చేసుకుని అలాగే బిర్యానీ ఆకు అలాగే బిర్యానీ స్పైసెస్ కూడా యాడ్ చేసుకోండి. నేను తక్కువ వేసుకున్నాను అన్నీని, పిల్లలు ఎక్కువ ఘాటు ఉంటే తినలేరని. అలాగే దాంట్లోనే పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు అలాగే కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇదంతా బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని చూడండి. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన పొటాటో పీసెస్ కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే నేను 2 టమాటాస్ తీసుకున్న టమాటాస్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఇదంతా బాగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని ఇదంతా ఒకసారి లిడ్ పెట్టుకొని మొత్తం అంతా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయింది కదా. దీంట్లోనే ఇప్పుడు నేను ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. మిల్ మేకర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు దీంట్లోనే నేను ఎక్కువ ఏమి వేయట్లేదు, ధనియాల పౌడర్ వేసాను. అలాగే కొంచెం లైట్గా చిటికెడు గరం మసాలా కూడా యాడ్ చేశాను అనమాట. చూడండి, ఇదంతా ఒకసారి ఇదంతా వేసిన తర్వాత ఒకసారి ఇదంతా ఫ్రై చేసుకొని మొత్తం అంతా చూడండి. ముందుగా అయితే నేను 2 గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకొని అరగంట నానబెట్టుకున్నాను నేను. ఇది చూడండి, ఇప్పుడు దీంట్లోనే ఈ రైస్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇదంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా ఒకసారి ఇలా కలుపుకొని చూడండి, కిందికి పైకి మొత్తం అంతా ఇలా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లోని 2 గ్లాసెస్ రైస్కి నేను 3.5 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్ అంతా తీసుకుని దీంట్లో వేసేసుకొని లిడ్ పెట్టేసుకోవాలన్నమాట. అలాగే నేను లెమన్ కూడా స్క్వీజ్ చేసుకున్నాను. లెమన్ స్క్వీజ్ చేసుకొని ఒకసారి అదంతా కలుపుకొని లిడ్ పెట్టేసుకొని అలా ఒక 10 మినిట్స్ ఉంటుంది. 10 మినిట్స్ అయిన తర్వాత బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.